కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
మన ఓటు, మన ఓటు.
ఆరో వార్డులో వచ్చింది.
మాకు రాలేదు.
ఇక్కడ రాలేదా?
ఎనిమిది.
ఎనిమిదిలో అయినా వచ్చిందా?
చెప్తున్నాము, చెప్తున్నా చెప్తున్నా.
దేవుల నాయక్ రెండవది.
ఏది, ఏ నెంబర్ మనది?
రెండు.
రెండు. ఇంట్లో కత్తెర, కత్తెర గుర్తు, గ్యాస్ పై గుర్తు.
కత్తెర రెండు అనొద్దు.
వార్డు నంబర్ ఏమో గ్యాస్ పొయ్యి, సర్పంచ్కేమో కత్తెర.
గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నా పేరు దేవిసింగ్. నేను మద్దికుంట తాండా నుంచి, ఊరు నుంచి నిలబడే సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మనకు అవకాశం ఇచ్చింది. ఏదైనా సరే రూలింగ్ పార్టీ ఉన్నది మన దగ్గర నిర్మల మేడం ఆధ్వర్యంలో మనకు అవకాశం ఇచ్చారు. మనం ఏదేది మనం డెవలప్మెంట్ ఏ చిన్నదైనా పెద్దదైనా మన రూలింగ్ పార్టీ ఉన్నది, మనం తేగలుగుతాం, చేయగలుగుతాం. మనం మా ఊరు పంచాయతీలకు, మా విలేజ్కు డెవలప్మెంట్ చేయాలని గతంలో పది సంవత్సరాలు చేసి బీఆర్ఎస్. ఇప్పుడు మేము కూడా మాకు కూడా ఒక ఛాన్స్ ఉందని మేము అమ్మలకు, అయ్యలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ దయచేసి దండం పెట్టి ఓట్లు అడుగుడు అవుతుంది. మనకు ఊర్లో అందరు కూడా మనకు ఏమంటారు అంత లోకల్ ఉంటారు కూడా మంచిగా చేస్తారు అనే వరకు మనకు అందరు కూడా మనకు సహకారం ఇస్తుంది. అందరి దయ వల్ల నేను కూడా బయటకు వచ్చిన నాకు అందరు కూడా గెలిపిస్తాను. నేను వాళ్ళకు కూడా గౌరవిస్తున్నాను. గుర్తు కత్తెర గుర్తు. పంచ మన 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 మొత్తం మన అక్క చెల్లెళ్ళకి అందరికీ, మా అన్నలకు, అమ్మలకు నేను ఒకటే వింత చేస్తున్నా అంటే నాకు కత్తెర గుర్తున్నది, కత్తెర గుర్తు ఓటేసి నాకు గెలిపించాలని నేను అందరికీ నేను మనవి చేసి దండం పెట్టి నేను ఓట్లు అడుగుతున్నాను. సరే.